నమస్తే, నేను సిరి. మొత్తానికైతే దేవర వచ్చేసింది. ఫస్ట్ డే అయితే కలెక్షన్స్ని రికార్డ్ బద్దలు చేశారని చెప్పేసి మరి వార్తలు మనం చూసాము. మరి సెకండ్ డే Collections పరంగా ఈ సినిమా ఎలా ఉంది? మరి Collections పరంగా ఇంకా ముందుకి ఈ సినిమా ఎంతవరకు వెళ్ళబోతుంది? అండ్ ఒకవేళ వెళ్తే ఎలాంటి అంశాలు ఆ సినిమాలో, అంటే దాన్ని బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి, అంటే బ్లాక్ బస్టర్ పరంగా తీసుకెళ్ళడానికి ఎలాంటి సన్నివేశాలు ఉన్నాయి అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే దేవర మొత్తానికి అయితే దాన్ని ఫస్ట్ డే కంప్లీట్ చేసుకుంది. Collections పరంగా కూడా రికార్డ్స్ని బద్దలు కొట్టింది. ఏవైతే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయో ఆ ఫస్ట్ ప్లేస్ కూడా అది రీచ్ అయిపోయింది సోలో హీరోగా.
సోలో హీరోగా.
అండ్ ఇప్పుడు ఏంటంటే సెకండ్ డే Collections ఎలా ఉన్నాయి? అండ్ ఇది నిజంగానే బ్లాక్ బస్టర్ సైడ్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే మా మధ్యలో ఎక్కడైనా బ్రేక్ పడే అవకాశం ఉందా? ఒకవేళ బ్లాక్ బస్టర్ పరంగా వెళ్తే దీంట్లో అంతగా తీసుకెళ్ళిన అంశాలు ఏమున్నాయంటారు అసలు?
సో మొదటి రోజు మీరు చెప్పినట్టు అంటే ఒక బ్లాక్ బస్టర్ సినిమాకి మొదటి రోజు ఎలాంటి Collections రావాలో అలాంటి Collections అయితే వచ్చాయి, నో డౌట్. సో పైగా ఏంటంటే ఒక సోలో హీరోగా చూసుకుంటే టాప్ ప్లేస్లో నిలిచాడు ఫస్ట్ డే Collections పరంగా. సో ప్రభాస్ ఇంతకుముందు తనే ఉన్నాడు సోలో హీరోగా. సలారు, కల్కి ఫస్ట్ సెకండ్ ప్లేసులు అవే ఉన్నాయి తెలుగు రాష్ట్రాల్లో. అదే వరల్డ్ వైడ్గా చూసుకుంటే కల్కి నెంబర్ 1 ప్లేస్లో ఉంది, సలారు సెకండ్ ప్లేస్లో ఉంది ఫస్ట్ డే వరకు చెప్తున్నా. సో ఇప్పుడు ఆ రెండు సినిమాల కలెక్షన్స్ని ఇది బ్రేక్ చేసేసింది. సో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సో వాటితో పోల్చుకుంటే వాటికి అందనంత ఇంకా ఎత్తు చాలా హైట్లో ఉంది. సో అవి వాటికి ప్లస్ పాయింట్ హిందీ బెల్టు. ఇది హిందీ బెల్ట్లో తగ్గటం వల్ల అది వచ్చింది. లేకపోతే హిందీ బెల్ట్లో కనుక కాస్త ఇంకొంచెం మంచిగా వచ్చినట్లయితే ఇంకా చాలా బాగా ఇంకా గొప్ప రికార్డులు క్రియేట్ అయ్యాయి. సో ఏదేమైనప్పటికీ కూడా మొదటి రోజు ఇక్కడ వచ్చినటువంటి Collections ఏవైతే ఉన్నాయో అవి 6 షోస్ ఉండటం వల్ల కావచ్చు, అలాగే టికెట్ ప్రైస్లను హైక్ చేసినందువల్ల కావచ్చు, అందువల్ల 54 కోట్ల రూపాయల షేర్ వసూలైంది. అది ఎక్స్క్లూడింగ్ జిఎస్టీ తీసివేస్తే. సో ఆ రేంజ్లో Collections రావటం అనేది ఈవెన్ ట్రేడ్ వర్గాలని ఏదైతే బిజినెస్ వర్గాలని మనం చెప్తూ ఉంటామో వాళ్ళు కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు, షాకు గురయ్యారు. వాళ్ళు కూడా అసలు ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎస్టిమేట్ చేయలేదు సో ఈ రేంజ్లో వస్తాయని. సో అలా ఓవరాల్గా చూసుకుంటే మొత్తం మీద వరల్డ్ వైడ్గా 160 కోట్ల గ్రాస్ వచ్చిందనేది ఒక అంచనాగా చెప్తున్నారు. బట్ ఏదైతే అఫీషియల్గా ప్రొడ్యూసర్స్ వేశారో 172 కోట్లు అని చెప్పేసి వేశారు. దాని మీద కొంత వేరే వినిపిస్తూ ఉంది. కొంతమంది ట్రోల్ చేస్తున్నారు ఫేక్ Collections అని అనేది. కానీ ఇక్కడే మనకి చాలా వరకు అయితే కనిపిస్తూ ఉంది. కొంతమంది అయితే ఇది అంత రాలేదు, 120 కోట్ల రూపాయలు ఉందన్నారు. కానీ యాక్చువల్గా తెలుగు రాష్ట్రాల్లోనే 100 కోట్ల దాకా గ్రాస్ వచ్చింది. అలాగే 35 కోట్ల దాకా నార్త్ అమెరికాలోనే వచ్చింది. సో రిమైనింగ్ హిందీ బెల్ట్ ఉంది, కన్నడ హిందీలో దాదాపు సిమిలర్గా వచ్చాయి Collections. సో వేరే తమిళ్లో మలయాళంలో తక్కువ ఉంది. సో ఇవి అన్నీ చూసుకున్నప్పటికీ కూడా 160 కోట్లు అనేది లెక్క అనేది తేలిపోతూ ఉంది. సో కాబట్టి ఇది ఒక వండర్ఫుల్ ఫిగర్ అనే చెప్పాలి. మరి రెండో రోజు అలా, మొదటి రోజు ఎంత ఉంది, స్మాష్ రికార్డ్స్ అన్ని స్మాష్ చేసింది సోలో హీరో పరంగా చూసుకుంటే, అంటే హయ్యెస్ట్ RRR మీద ఉంది ఫస్ట్ డే Collections. అందులో కూడా అది మల్టీ స్టార్, అందులో కూడా Jr NTR ఉన్నాడు, one of the hero. So అలాంటి రికార్డు క్రియేట్ చేసినటువంటి సినిమా రెండో రోజుకి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా ఇదివరకు కూడా మిగతా సినిమాలన్నీ కలికి చూసుకున్నా కూడా అంతే డౌన్ అయిపోతాయి. సో ఏ రేంజ్లో డౌన్ అయ్యేదాని అనే దాన్ని బట్టే దీన్ని మనం ప్రెడిక్ట్ చేయగలుగుతాం. సో ఇప్పుడు చూసుకుంటే మార్నింగ్ షోస్ ఏవైతే ఉన్నాయో ఎర్లీ షోస్ కొన్ని చోట్ల పడ్డాయి.
అవును.
అలాగే మార్నింగ్ షోస్ ఇవన్నీ చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో 50% కంటే తక్కువగా నమోదైన సందర్భం మనకు కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తుంటే మనకి అంటే థియేటర్ల సంఖ్య తగ్గుతుంది, ఇక్కడ ఫుట్ఫాల్స్ కూడా తగ్గటం వల్ల సో మొదటి రోజు 54 కోట్లు వచ్చాయి కదా, మళ్ళీ రెండో రోజు కనీసం 20 కోట్లు ఉన్నాయా వస్తాయా అంటే కూడా డౌట్ అనమాట. సో 20 కోట్లు కూడా వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మేబీ 15 కోట్ల నుంచి 20 కోట్ల మధ్యలో ఈరోజు తెలుగు రాష్ట్రాల ఫిగర్స్ ఉండవచ్చు. అంటే మొదటి రోజు దాదాపు 100 కోట్లు అనుకుంటే గ్రాసు, రెండో రోజు 30 కోట్ల నుంచి 40 కోట్ల మధ్యలో లోపలే ఉండవచ్చు గ్రాసు.
అంటే స్క్రీన్స్ తగ్గాయంటారా లేక షోస్?
షోస్ తగ్గుతాయి కదా మొదటి రోజు, ఎందుకంటే చాలా చోట్ల 6 షోస్ వేశారు కదా. సో అది మొదటి రోజు మాత్రమే పరిమితం, అది రెండో రోజు నుంచి సిక్స్త్ షోకి అనుమతి లేదు.
ఓకే. Okay sir.
So అక్కడ 9 రోజుల వరకు కూడా, అంటే రెండో రోజు నుంచి 9 రోజుల పాటు, అంటే 10వ రోజు వచ్చేంత వరకు కూడా 5 షోస్ వేసుకోవడానికి అనుమతి ఉంది. కానీ ఒకవేళ 8 o'clock show వేసినప్పటికీ కూడా జనం తక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. మొదటి రోజు ఉన్నంత ఊపు ఎవరికి కూడా రెండో రోజు పొద్దున్నే నిద్రలేసి ఎవరు రెడీ అయిపోయి వెళ్ళిపోరు.
రెండో రోజు ఉండదు. అవును సార్.
సో వెళ్తే మార్నింగ్ షోకి వెళ్తారు, 10 గంటలు 10:30కు 11ంటికి వేసే షోకి వెళ్తారు. సో అది కొంచెం పెరిగే అవకాశం ఉంది. అందుకనే మార్నింగ్ షో పొద్దున్నే వేసిన షోలకి చూసుకుంటే 8 గంటల షోకి 44% కనిపించింది అనేది మనకు అందుతున్నటువంటి రిపోర్టు. సో అదే మార్నింగ్ షో చూసుకుంటే అది 48%, ఇంకో 4% పెరిగింది.
సో అది ఇప్పుడు అంటే 50% కూడా లేదు. కానీ మ్యాట్నీ నుంచి మళ్ళీ కొంచెం పెరిగే అవకాశం ఉంది. మ్యాట్నీ కంటే కూడా ఫస్ట్ షో సెకండ్ షోకి ఎక్కువగా ప్రేక్షకులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
వచ్చే అవకాశం. అవును సార్.
సో అక్కడ మీకు పెరుగుతుంది, మోర్ దాన్ 60% 70% కూడా ఫుట్ ఫాల్స్ అనేవి రావచ్చు. సో కాబట్టి మొత్తం ఓవరాల్గా చూసుకున్నప్పుడు షోస్ సంఖ్య తగ్గుతాయి కాబట్టి, అలాగే మొదటి రోజు ఉన్నంత ఊపు రెండో రోజు ఉండదు కాబట్టి తగ్గుతుంది. 15 నుంచి షేర్స్ పరంగా చూసుకుంటే 15 నుంచి 20 కోట్ల మధ్యలోనే ఉంటుంది అని ఒక అంచనా వేస్తున్నారు ట్రేడ్ పండిట్స్ అనేవాళ్ళు. సో మరి ఒకవేళ తగ్గితే మరి మిగతా రోజులు ఎలా ఉండిపోతుందంటే దీనికి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే సోమ మంగళవారాలు 2 రోజులు వర్కింగ్ డేస్ మినహాయిస్తే మళ్ళీ బుధవారం నుంచి స్కూళ్ళకి కాలేజీలకి దసరా సెలవులు మొదలవుతూ ఉన్నాయి.
సెలవులు. అవును సార్.
సో అంటే రెండో తేదీ ఎడుతిరిగి గాంధీ జయంతి.
హాలిడే. అవును సార్.
సో అక్కడి నుంచి మీకు వరుసగా మీకు మళ్ళీ 13వ తేదీ వరకు సెలవులే ఉన్నాయి. సో 12వ తేదీ దసరా మనకి ఎడుతిరిగి తెలుసు. సో కంటిన్యూగా సెలవులే కాబట్టి ఇది చాలా పాజిటివ్ సైన్ అని చెప్పాలి కలెక్షన్స్కి. సో ఇక్కడ ఏమాత్రం ఫుట్ఫాల్స్ మరి పెరుగుతాయా, మరి సెలవులు కాబట్టి ఖచ్చితంగా పెరుగుతాయంటే కొన్ని ఫ్యాక్టర్స్, సినిమా మీరు అడిగారు కదా ఏ ఏ ఫ్యాక్టర్స్ పనిచేయచ్చు అని. సో ఈ సినిమా నేను మొదటి నుంచి చెప్తుంది, ఇద్దరు హీరోలు ఈ సినిమాకు సంబంధించి. స్క్రీన్ మీద కనిపించే హీరో Jr NTR అయితే, కనిపించని స్క్రీన్ వెనక ఉండే హీరో అనిరుద్ధ రవిచందర్.
అనిరుద్.
సో ఏదేమైనా వీళ్ళని సమన్వయం చేసినందుకు గాను Koratala శివకు కూడా మనం మార్కులు వేయచ్చు కొంతవరకు, ఎందుకంటే ఆ దేవర క్యారెక్టర్ని డిజైన్ చేసింది ఆయనే కాబట్టి. సో అలా ఈ ఫ్యాక్టర్ బాగా, ఎందుకంటే Jr NTR పర్ఫార్మెన్స్, అతను చేసినటువంటి ఆ పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో దానికి అందరూ కూడా ఫిదా అవుతున్నారు. అలాగే వాటర్ పైన వాటర్ కింద ఏవైతే యాక్షన్ సీక్వెన్స్లు ఉన్నాయో అవి అద్భుతంగా వచ్చాయి అనేది అందరూ అంగీకరిస్తున్నారు. అవి కూడా సినిమాకి బలంగా మారాయి. అలాగే కొన్ని ఎమోషనల్ సీన్స్, సో తల్లితోటి దేవర ఇంటరాక్ట్ అయ్యే సీన్ ఒకటి ఉంటుంది, ఆ సీను, అలాగే మరికొన్ని ప్రధానంగా చూసుకుంటే ఈ ఇంటర్వెల్ బ్లాక్ ఏదైతే ఉందో ఆ ఇంటర్వెల్ బ్లాకు, అలాగే క్లైమాక్స్. సో ఇవన్నీ ఈ రెండు కూడా బాగా బలంగా ఉండటం ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్గా మారాయి. ఇంకొకటి వచ్చేటప్పటికి సినిమాటోగ్రఫీ, సో రత్నవేలు, సో అతని పనితనం, అతను తీసినట్టు మొత్తం ఆ టోన్ ఏదైతే అతను కలర్ టోన్ ఏదైతే వాడాడో అది సినిమాకి ఒక రిచ్ లుక్ తీసుకొచ్చాయి.
కొన్ని చోట్ల సీజీ వర్క్ కాస్త తెలిసిపోతూ ఉంటుంది కానీ మనకి, బట్ ఓవరాల్గా సినిమాటోగ్రఫీ కూడా ఎక్సలెంట్ అని చెప్పాలి. Sabu Cyril art work, so అది కూడా ఇందులో ఒక మేజర్ పార్ట్. సో అతను ఆ సముద్రం కానీ ఆ ఊళ్ళను చూపించిన విధానం కానీ అది అంతా కూడా చాలా బాగుందని చెప్పాలి. ఫస్ట్ ఒక పావు గంట మాత్రమే ఈ సినిమాకి సంబంధించి మైనస్ పాయింట్. సో ఎందుకంటే Jr NTR మనకి పావు గంట తర్వాత వస్తే ఫ్యాన్స్కి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటే కొంచెం ఇంకా డీలే చేశాడు. అక్కడ శివ కనుక అది చేయకుండా ఉన్నట్టయితే ఆ మొదటి 15 నిమిషాలు కనుక ఇప్పుడు ఎలా తీశాడో అది అసలు లేకుండా ఉన్నట్లయితే ఆ బ్లాక్ మొత్తం సినిమాకి ఇంకా బాగుండే మేలు చేసేదని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఇవి ఈ ఫ్యాక్టర్ అయితే అదే మొత్తం సినిమా మొత్తాన్ని తన భుజాల మీద మోసినటువంటి Jr NTR కోసం ఖచ్చితంగా ఈ సినిమా ఆడుతుందని అనుకుంటాను నేను.
రైట్.
సో ఈ సెలవుల్లో Jr NTR యొక్క అతని ఫ్యాన్స్, కొత్త ఫ్యాన్స్ కూడా తయారవుతారు ఈ సెలవుల్లో అని నేను అనుకుంటూ ఉన్నాను.
సో Collections పరంగా కూడా బాగానే ఉంటుందని అనిపిస్తుందని అనుకోవచ్చు, ఎందుకంటే హాలిడేస్ కూడా వచ్చాయి కాబట్టి.
అదే
సో మొత్తానికైతే ఇది ఒక ఫెస్టివ్ సినిమా అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
వేరే సినిమాలు కూడా లేవు.
రైట్ సార్.
మళ్ళీ రజనీకాంత్ గారి వేటయాన్ సినిమా వచ్చేంత వరకు కూడా దసరాకి అది. సో ఈ లోపల ఈ 10 రోజులు ఈజీగా ఈ 10 రోజులు ఈ సినిమానే ఉండబోతోంది కాబట్టి.
ఇది